అన్నికులాలకు చెందిన తోడు వధూవరుల వివాహ పరిచయ వేదిక రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ పదిహేనవ తారీఖు నుండి ఇరవై ఐదవ తారీఖు వరకు మాత్రమే ఉచితం. Vivaha channel dot com website ద్వారా నిర్వహించడం జరుగుతోంది. ఇప్పటి వరకు రిజిస్ట్రేషన్ అయిన వారు అంటే పద్నాలుగు సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగవ తారీఖు వరకు ఏ కులస్తులైతే వారి యొక్క ప్రొఫైల్ వివాహ ఛానల్లో రిజిస్ట్రేషన్ చేసుకున్నారో వారి యొక్క వివాహ సంబంధానికి తగ్గ వివాహ సంబంధం వెబ్సైట్లో ఉన్నట్లయితే ఉచితంగా పొందవచ్చును. లేదా పదిహేను సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై ఐదు మధ్యలో మీ కులస్తుల అమ్మాయిల వివాహ సంబంధం వెబ్సైట్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న ఉచితంగా తీసుకోవచ్చును. ప్రతి కులస్తులు ఉచితంగానే మీ ప్రొఫైల్కి తగ్గ సంబంధం తీసుకోండి. తోడు వధూవరుల వివాహ పరిచయ వేదిక రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ పదిహేనవ తారీఖు నుండి ఇరవై ఐదవ తారీఖు వరకు మాత్రమే ఉచితం. Vivaha channel dot com website నందు మాత్రమే నిర్వహించబడుతోంది. రిజిస్ట్రేషన్ చేసుకోని వారు మరో పదిహేను రోజుల్లో జరుగు మరో ఉచిత వివాహ పరిచయ వేదికలో ఉచితంగా మీకు తగ్గ వివాహ సంబంధం తీసుకోవచ్చును. ఈ మూడవ ఉచిత పరిచయ వేదికతో vivaha channel ఉచిత పరిచయ వేదికల పర్వం ముగించనుంది. అందువల్ల మీకు తెలిసినా లేక తెలియకపోయినా మేం నిర్వహించే సమయంలో మీకు తగ్గ వివాహ సంబంధం మీకు అందుబాటులోకి రావాలి అంటే ముందు మీరు వెబ్సైట్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. అమ్మాయిలకు అబ్బాయిలకు ఇరువురికి కూడా తోడు పరిచయ వేదిక ఉచితం. ఉచితం అంటే ఇప్పటికే మీరు రిజిస్ట్రేషన్ చేసుకుని ఉంటేనే ఉచితం. తోడు ఉచిత వధూవరుల వివాహ పరిచయ వేదిక రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ పదిహేనో తారీఖు నుండి ఇరవై ఐదవ తారీఖు వరకు మాత్రమే ఉచితం. ఉచిత రిజిస్ట్రేషన్ కోసం vivaha channel డాట్ కామ్లో లేదా గూగుల్ ప్లే స్టోర్లో కూడా vivaha channel డాట్ కామ్ అని టైప్ చేసి vivaha channel యాప్ డౌన్లోడ్ చేసుకుని రిజిస్ట్రేషన్ చేసుకోండి. మీరు రిజిస్ట్రేషన్ చేసుకునే సమయంలో ఓటీపీ రాదు కాబట్టి స్కిప్ మొబైల్ వెరిఫికేషన్ బటన్పై క్లిక్ చేసి నెక్స్ట్ పేజీకి వెళ్ళి మీ ప్రొఫైల్ పూర్తి చేయండి. ఫోటో యాడ్ చేయండి. వివాహ సంబంధం కుదిరే లేదా ఫోన్ నెంబర్ పొందే సమయంలో మీరు ఆధార్ కార్డు మీ ప్రొఫైల్ సెక్యూరిటీగా వెబ్సైట్లో అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. తోడు ఉచిత వివాహ పరిచయ వేదిక రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ పదిహేనవ తారీఖు నుండి ఇరవై ఐదవ తారీఖు వరకు మాత్రమే ఉచితం.
vivaha channel dot కామ్లో కానీ లేదా గూగుల్ ప్లే స్టోర్లో vivaha channel dot com అని టైప్ చేసి మీరు యాప్ ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకుని పూర్తి కాగానే Vivaha channel customer care WhatsApp number double seven zero two six nine double four zero ఎయిట్కి మెసేజ్ చెయ్యండి. Vivaha channel branch office eight six eight six eight four double zero seven ఫోర్కు కాల్ చేయండి. తోడు ఆన్లైన్ వధూవరుల వివాహ పరిచయ వేదిక కోసం Vivaha channel customer care WhatsApp number double seven zero two six nine double four zero eight లేదా Vivaha channel branch office eight six eight six eight four double zero seven ఫోర్కు కాల్ చేయండి. కాల్ చేయు సమయాలు ఉదయం పది ముప్పై నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు, తిరిగి మధ్యాహ్నం మూడు గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు మాత్రమే కాల్ చేయండి. గుర్తుంచుకోండి, నేరుగా vivaha channel బ్రాంచ్ ఆఫీసుకు వచ్చి అమ్మాయిలు మీ యొక్క ప్రొఫైలు వారికి అందించి మీరు కోరుకునే అబ్బాయితో స్వయంగా వివాహ పరిచయ వేదికని అక్కడే ఏర్పాటు చేసుకోవచ్చును. లేదా వారినే ఆఫీసుకు రప్పించి వారితో ముఖాముఖిగా మాట్లాడుకుని వారితో వివాహ సంబంధం ఉచితంగా కుదుర్చుకోవచ్చును. ఇటువంటి సువర్ణ అవకాశం తోడు ఆన్లైన్ వధూవరుల వివాహ పరిచయ వేదికను vivaha channel మీకు కల్పిస్తోంది. మీరు ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాల్లో ఎక్కడ ఉన్నా మీరు నేరుగా vivaha channel నిర్వహిస్తున్న తోడు వధూవరుల వివాహ పరిచయ వేదిక అనంతరం కూడా vivaha channel నిర్వహించిన తోడు పరిచయ వేదికలో పాల్గొని మీరు మీ యొక్క తోడును నిర్ణయించుకున్నట్లయితే ఆ తరువాత కూడా మీరు హైదరాబాదు హెడ్ ఆఫీసులో మీరు స్వయంగా మీరు వచ్చి అబ్బాయితో మాట్లాడుకుని వివాహ సంబంధం ఉచితంగా కుదుర్చుకోవచ్చును. అంతేకాక మీరు నేరుగా బ్రాంచ్ ఆఫీసుకు కూడా వెళ్ళి అక్కడ ఉన్న అమ్మాయి ద్వారా మీరు మీ యొక్క సమాచారాన్ని వారికి అందించి మీరు కోరుకునే అబ్బాయి యొక్క సమాచారం వారికి పోరు చేయించి స్వయంగా మీరు వారితో మాట్లాడే వివాహ సంబంధం కూడా కుదుర్చుకోవచ్చును. ఇవన్నీ కూడా తోడు ఆన్లైన్ వధూవరుల వివాహ పరిచయ వేదిక నిర్వహించిన సమయంలో మాత్రమే ఉచితం. ఆ తరువాత మీరు స్పందించిన ఎటువంటి ఉపయోగం ఉండదు. కావున దయచేసి మీరు నిజమైన నమ్మకంతో double seven zero two six nine double four zero eight కానీ లేదా eight six eight six eight four double zero seven ఫోర్కు మీరు కాల్ చేసే సమయాలు ఉదయం పది ముప్పై నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు, తిరిగి మూడు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు మాత్రమే కాలు చేసే ప్రయత్నం చేయండి. ఆ తరువాత మీరు కాల్ చేసినా మీ కాల్స్ ఎవరు ఎత్తరు. ఒకవేళ ఏదైనా కారణాల వల్ల కానీ మీ కాల్స్ వెళ్ళనట్లయితే దయచేసి మీరు double seven zero two six nine double four zero ఎయిట్కి వాట్సాప్ ద్వారా సంప్రదించండి. మీకు రాత్రి తొమ్మిది లోపు మా vivaha channel టీం నుంచి మీకు ఎట్టి పరిస్థితుల్లో ఏదో ఒక మెసేజ్ కానీ లేదా కాల్ కానీ వస్తుంది. దయచేసి మీరు నమ్మకంతో vivaha channel తోడులో పాల్గొన్నట్లయితే ఖచ్చితంగా మీరు కోరుకునే అబ్బాయితో మీకు ఉచితంగా వివాహ సంబంధం కుదర్చడానికి vivaha channel ప్రయత్నిస్తుంది, సహకరిస్తుంది. మర్చిపోకండి.